బాబాయ్, మొత్తం మీద నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతా అన్న chandrababu naidu గారు ఆ అన్నమాట ప్రకారం ఇప్పటికే మీకు పూర్తిగా అంటే అధికారులే మీ ఇంటికి వచ్చి ఇచ్చే విధంగా ఏర్పాట్లు జరిగిపోయినాయి. ఆయన చెప్పినట్టు మూడు నెలల ముందు మూడు వేల రూపాయలు ప్లస్ అలాగే ఈ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ రాబోతుంది. అంటే మీలాంటి వాళ్ళకి నిజంగా ఇలా ఒక రూపాయి ఇవ్వడం అనేది మంచిదంటారా కాదంటారా సార్?
మంచిదేనండి. మా బోటోళ్ళకి మా ఏ ఆధారం ఉంది? మాకు ఇల్లు లేదు, ఏమి లేదు. ఆయన ఇస్తేనే మాకు బతుకు తెరువు. ఇంకా రెండో ఆలోచన లేదు మాకు.
పని చేసుకోలేరు ఈ వయసులో, పని ఎవరు ఎటు ఎవరు చేసుకోలేరు.
మేము ఎవరు ఏం చేస్తామండి? ఎవరికైనా పోతే రెండు కిలోలు మల్లెపూలు కూడా కొయ్యలేము ఎండకి. ఆ పరిస్థితి వచ్చింది.
అవును.
ఐదు దారకం పోసినట్టు ఆయన మాకు.
సో ఈ ఖర్చులు కూడా పెరిగిపోయినాయి బాబాయ్. కరెంటు బిల్లులని గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు అన్నీ పెంచేశారు.
అమ్మ అవును, పెంచేశాడు.
ఇప్పుడు ఇవి మీకు ఎంతో కొంత ఆసరా అవుతాయా?
అవసరం ఉపయోగపడతాయండి నాకు.
ఉపయోగపడతాయిగా.
ఇబ్బంది ఏం లేదు. ఆయన మంచి పనే చేశాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను మూడు వేలు ఇస్తా అని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడం ఆయన అది అది మంచిదంటారా? లేకపోతే నాలుగు వేలు చేస్తాను ఒకేసారి నాలుగు వేలు చేస్తున్నాడు ఈయన.
ఏం నాలుగు వేలు చేస్తున్నాడుగా, దీనివల్ల లాభమే నష్టమే లేదుగా. ఎట్టైనా ఒకటే, బాగానే ఉంది.
సో మీలాంటి పెద్దవాళ్ళకి అది ఉపయోగమే.
ఉపయోగమేనండి, బాగానే ఉంది.
chandrababu naidu గారు చెప్తే చేస్తాడంటారు.
చేస్తాడు, అదే అనుమానం లేదు, ఆ నమ్మకం ఉంది మాకు.
ఆ నమ్మకంతోనే ఓట్లేసారంటారు మొన్న.
అట్నే వేశాడు.
ఇప్పుడు ఆయన గెలిచాడు, ఓవైపు అమరావతి అని, ఇంకోవైపు పోలవరం అని.
అవును,
ఇది కదా మనకు నాయకుడు చేయాల్సింది. నాయకుడు అంటే
అంతేగా. అవును, సంతోషంగా ఉంది మాకు.
సంతోషంగానే ఉందనంటారు మీరు. రేపు ఏడు వేల రూపాయలు తీసుకోబోతున్నారు, అందుకోబోతున్నారు మీరు.
అవును అవును.
నెల నెల ఎంత వస్తుంది బాబాయ్ నుంచి పెన్షన్?
నా నాలుగు వేలు అన్నాడుగా.
నాలుగు వేల రూపాయలు రాబోతున్నాయి అంటారు. రైట్.
మాకేం ఇబ్బంది లేదు.